నాగార్జున గారు మన శనివారం సంజన గారు క్లాస్ స్పీకర్, అంతవరకు ఓకే, అందరూ దాన్ని యాక్సెప్ట్ చేశారు, ఎవరు రిజెక్ట్ రిజెక్ట్ చేయలేదు. కానీ సంజన గారు అలా మాట్లాడడం తప్పు. ఎందుకంటే మీ ఆ ఇద్దరు రీతు పవన్ ఇద్దరు అలా కూర్చోవడం అనేది నాకు నచ్చలేదు, నేను అక్కడ ఉండలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను అంటే మీరు చూడలేకపోతే వెళ్ళిపోవచ్చు, కానీ మీరు అలా నామినేషన్లు పెట్టడం కరెక్ట్ కాదు, మీరు దగ్గరికి వెళ్ళి చెప్పాలి కదా అని అన్నమాట. అంతవరకు యాక్సెప్ట్ చేశారు, నాగార్జున గారికి సెల్యూట్ చేశారు, నిలదీసి అడిగారు కాబట్టి నాగార్జున గారిది కరెక్ట్ అన్నారు. కానీ నాగార్జున గారు ఆ కోణంలో మరి ఇమాన్యులకు తలకు ఆయిల్ రాసావు కదా, మరి ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు కదా, ఇది తప్పు కదా, దీనిపై నీ సమాధానం చెప్పు అని నాగార్జున గారు అన్నారు. ఆ మాటకు మాత్రం ఎవరికి మింగుడు పడట్లేదు. ఏంటి అంటే అక్కడ ఒకటి ఇమాన్యులకి కొడుకులా చూసుకుంటున్నాను, ఇమాన్యుల్ నా బిడ్డ, ఇమాన్యులకి తలకి ఆయిల్ రాస్తాను అనే విషయంలో ఏంటంటే ఇక్కడ వీళ్ళిద్దరూ రిలేషన్షిప్ తల్లి కొడుకుగా ఈ రిలేషన్షిప్ని పోర్ట్రేట్ చేశారు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ భరణి గారు దివ్య గారు రిలేషన్షిప్ చాలా దినిగా వెళ్ళినా, ఆ తనూజతో మాట్లాడితే తిన అలిగిపోతున్నా, తినతో మాట్లాడితే తను అలిగిపోతున్నా, ఇంకో రకంగా ఎవరేం అనుకోలేదు. ఎందుకంటే తండ్రి కూతురు అన్నా చెల్లెని రిలేషన్షిప్ ప్రొటెక్ట్ అయింది. అలాగే వీళ్ళిద్దరు రిలేషన్షిప్ ఏ విధంగా ప్రజెంట్ అయిందంటే తండ్రి తల్లి కూతురులా తల్లి కొడుకులా ప్రజెంట్ అయింది. ఇలా తల్లి కొడుకు రిజ రిలేషన్షిప్ని తీసుకెళ్ళి వాళ్ళిద్దరు రిలేషన్షిప్ ఈక్వల్ మీరు ఎలా చేస్తారు అని ఇప్పుడు నేను అడగడం కరెక్ట్ కాదు, కానీ నెట్లో చూస్తుంటే మరీ ఘోరంగా అడుగుతున్నారు. అంటే నిజమే, దీనికి ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను. సరే, ఇతను నా కొడుకు అని సంజన అంది, తన తన నా అమ్మ అంది, అలా వాళ్ళిద్దరికి మేమిద్దరు అన్నా చెల్లెళ్ళండి అని చెప్పించగలరా? లేదు డెమాన్ పవన్ నా కొడుకు అని రీతు చెప్తుందా? లేదు రీతు నా కూతురు అని డెమాన్ చెప్తాడా? లేదు మేమిద్దరు అన్నా చెల్లి అని చెప్తారా? ఈ సంబంధాన్ని ఎలా చెప్తారు? కాబట్టి వీళ్ళిద్దరు తల్లి కొడుకుగా ప్రజెంట్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరు రిలేషన్షిప్ని తీసుకెళ్ళి వాళ్ళిద్దరు రిలేషన్షిప్తో ఎలా మీరు కలుపుతారు అని నిలదీస్తున్నారు నెటిజన్స్. ఇది నా మాట కాదు, నెటిజన్స్ మాట. అదే మాట నేను ఇక్కడ పెడుతున్నాను. మరి నాగార్జున గారిపై అందరూ ఫైర్ అవుతున్నారు, అలా అడగడం తప్పు అని అంటున్నారు. మరి నాగార్జున గారు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.